నేను ఎక్కువ స్పీకర్ని కాదు, కానీ మీరు అందరూ మాట్లాడితే వినాలన్న ఇంటెన్షన్తోనే నేను భద్రాచలం వచ్చిన. కానీ అధ్యక్షుల వారు మీరు మాట్లాడితే మేము వింటాం, మేము రెగ్యులర్గా మాట్లాడుకుంటున్నాం, మాది కాదు ఈసారి పాత్ర మీదని ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా చెప్పడంతో కొంత పర్మిషన్తో కనీసం ఇద్దరు ముగ్గురు అన్న మాట్లాడిస్తే బాగుంటుంది. ఎందుకంటే ఆ ఏరియాకు ముఖ్య అతిథులు వచ్చినప్పుడు ఆ ఏరియా సమస్యలు కొంత తెలిస్తే వారు ఆలోచన విధానం వేరే ఉంటుంది. కాబట్టి అందులో భాగంగానే అప్పీల్ చేయడం జరిగింది. మన్నించి మాట్లాడించినందుకు కృతజ్ఞతలు. ముఖ్యంగా నేను హైదరాబాద్ చదువు నిమిత్తం వెళ్ళి అక్కడే సెటిల్ అయ్యి అక్కడే అంతా ఇల్లు కట్టుకొని ఉద్యమాలలో తిరుగుతూ ఒక జర్నలిస్ట్ సోదరుడిగా బీసీ కులాల మీద పనిచేస్తూ, బీసీ కులాల మీద ఒక ప్యాషన్గా తీస్తూ పనిచేస్తూ ఇప్పటివరకు దాదాపుగా చిరంజీవి సార్ లాంటి వాళ్ళని, తీన్మార్ మల్లన్న లాంటి వాళ్ళని, మా వెంకటనరసన్న తెలుసు. మేము 93 బీసీ కులాల ఐక్యవేదిక అదొక సందర్భం కీసరగుట్ట మీద పెట్టినాం. అందరికీ చాలా పెద్ద డౌట్ వచ్చింది, వీళ్ళంతా పోయి సభలు సమావేశాలు హైదరాబాద్ నగరం నడిబొడ్డునటువంటి హోటళ్ళలో పెడతారు కానీ కీసరగుట్ట మీద ఎందుకు పెడుతున్నారు అన్నప్పుడు ఇంత అవేర్నెస్ లేదు అప్పుడు. మనం పెట్టింది 2005లో కదా, 2005. ఎందుకు లేదన్నప్పుడు సభ బీసీల సభ అనగానే లకిడికాపూల్ ఏరియాలో లేకుంటే హిమాయత్ నగర్ ఏరియాలో లేకుంటే ఎక్కడో ఒక సెంటర్లో పెట్టినప్పుడు లంచ్ వరకు దాదాపు 100, 200, 300 మంది వస్తున్నారు. లంచ్ తర్వాత ఒక్కడు ఉంటాడు. ఇట్లా కాదని బీసీల మీద ఎవరైతే ఇంట్రెస్ట్ ఉంటుందో, బీసీల పక్షాన్ని ఎవరైతే పనిచేస్తారో వాళ్ళందరినీ కూడా అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అందరినీ పిలిపించి కీసరగుట్ట మీద పెట్టి కాసాని జ్ఞానేశ్వర్ అని అప్పుడు జడ్పీ చైర్పర్సన్, అతను రంగారెడ్డి జిల్లా పరిషత్ జడ్పీ చైర్పర్సన్, ఆ మహానుభావుని మేము ఆ రోజు అందరం కూడా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి నలుదిక్కులలో ఉన్నటువంటి బీసీ నాయకత్వాన్ని అక్కడికి పిలిపించి ఆయన నాయకత్వంలో 93 బీసీ కులాలను ఏర్పాటు చేసి దాని తర్వాత ఒక రాజకీయ పార్టీ కూడా అది రూపాంతరం చెందినట్టు పనిచేసినాం. కానీ అప్పుడున్నటువంటి పరిస్థితులు వేరు. చాలా వరకు మేము ఎక్కడికి పోయినా ఒక సబ్జెక్ట్ అయితే చాలా క్లియర్గా ఉంది, బ్యాక్వర్డ్ క్లాసెస్కు పార్టీ లేదు, మన అందరం కూడా ఎట్లా అనే దాని మీద ఒక ప్రశ్న ఉత్పన్నమవుతుంది. కాబట్టి ఎక్కడికి పోయినా గతంలో దేవేందర్ గౌడ్ గారు ఒక ప్రయత్నం చేసినారు, కాసాని జ్ఞానేశ్వర్ గారు ఒక ప్రయత్నం చేసినారు, అట్లా వేరే వాళ్ళు కూడా ప్రయత్నాలు చేసి ఆ పేరు పెట్టకుండానే చాలా వరకు కూడా డ్రాప్ అయిన సందర్భాలు ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు సమాజంలో రాజకీయ పార్టీ అంటే అందులో బ్యాక్వర్డ్ క్లాసెస్ నుంచి రాజకీయ పార్టీ రావాలంటే కొంత అవగాహన, క్షేత్రస్థాయిలో కొంత అవేర్నెస్ రావాలి. అప్పుడే పార్టీకి నిలదొక్కుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మన కళ్ళ ముందు ఎన్నో వాదాలు వచ్చిపోయినాయి, కానీ తెలంగాణ వాదానికి 1962, 1969 నుంచి తెలంగాణ వాదం ఈ సమాజంలో వేర్లు పోయి అది నడిచినప్పుడు చివరిగా మెడలు కట్టగట్టుకొని కేసీఆర్ గారు వచ్చినప్పుడు దానికి సాకారం జరిగి తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. అట్లనే బ్యాక్వర్డ్ క్లాస్ మూవ్మెంట్ కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ ఆనాడు గౌతు లచ్చన్న, కొండా లక్ష్మణ్ బాపూజీ లాంటి, పి శివశంకర్ లాంటి మహనీయులు ఇప్పుడున్న కాలంలో కొంత తక్కువ ఉన్నారు కాబట్టి ఉద్యమానికి అంత చేయూత లేకుండా పోయింది. నేను అనేది ఏంటంటే, ఇప్పుడు తమిళనాడులో ఉన్నటువంటి ద్రవిడ మూవ్మెంట్ పెరియార్ లాంటి వాళ్ళు, కరుణానిధి లాంటి వాళ్ళు అక్కడ చాలా ఉద్యమాలు చేసిన తర్వాత, కేరళలో నారాయణ గురు లాంటి వాళ్ళు చేసిన తర్వాత ఈనాడు అక్కడ తెలంగాణ, అక్కడ బీసీ ముఖ్యమంత్రులు అక్కడ రాష్ట్రాలను ఏలుతూ ఉన్నారు. అట్లే నార్త్ ఇండియాలో కర్పూర్ ఠాకూర్, ఒక నాయ బ్రాహ్మణ సోదరుడు, రామ్ మనోహర్ లోహియా, శరద్ యాదవ్, ములాయం సింగ్ యాదవ్, లాలూ ప్రసాద్ యాదవ్ ఇలాంటి వాళ్ళందరూ కూడా కలయికల వల్ల, వాళ్ళ యొక్క త్యాగాల వల్ల రాజ్యాలు ఏర్పడడానికి అవకాశం ఉండింది. కాబట్టి నేను కోరుకునేది ఏంటంటే, తెలంగాణలో నేను స్టార్ట్ చేసినప్పుడు, నేను ఒక పత్రిక 98లో స్టార్ట్ చేసినప్పటికీ ఇప్పటికీ చాలా తేడా వచ్చింది. చాలా మంది అప్పుడు నేను ఎవరన్నా కలిసినప్పుడు, బ్యాక్వర్డ్ క్లాస్ సమస్యల మీద మాట్లాడడానికి కలిసినప్పుడు కనీసం వినడానికే భయపడేది. ఇప్పుడు ఆ కాలాలు పోయినాయి. అందరూ కూడా అప్పుడు ఏదైనా మూవ్మెంట్, ఏదైనా మీటింగ్ పెడితే ఇంతమందిని చూసిన దాఖలాలు చాలా 20-25 సంవత్సరాల క్రితం లేవు. హైదరాబాద్లో వచ్చినా కూడా ఏదో ముఖమాటానికి వచ్చేది, ఏదో రంగారావు గారు పిలిచిరారో, మళ్ళీ రామనాథం గారు పిలిచిరారో, సూర్యరావు గారు పిలిచిరారో వచ్చేది తప్ప వాళ్ళు చివరి వరకు కూడా దాని సారాంశం ఏంటి, దాని ముఖ్యాంశాలు ఏంటి, దాన్ని ఎట్లా ఏ విధంగా తీసుకుపోవాలనే దాని మీద ఎవరు కూడా మాట్లాడలేకపోయారు. ఇందాక ఒక పెద్ద ఆయన మాట్లాడినాడు, చీపురుగట్ట కాన్సెప్ట్. మనం అందరం కూడా ఈ సమాజంలో దాదాపు 139 కులాలు ఉన్నటువంటి తెలంగాణ సమాజంలో బీసీలన్నీ కూడా ఏ నియోజకవర్గం కూడా 139 కులాలు ఉండవు. ఒక వార్డు, గ్రామ పంచాయతీ స్థాయి, ఒక మున్సిపాలిటీ, ఒక కార్పొరేటరు, ఒక ఎమ్మెల్యే, ఒక జెడ్పీటీసీ, ఒక ఎంపీపీ, ఒక ఎమ్మెల్యే, ఒక ఎంపీ వరకు ఎక్కడికక్కడ కులాలన్నీ కూడా చాలా పలసగా, అంటే సపోజ్ ఒక ఎగ్జాంపుల్, వార్డు మెంబర్ ఉన్నది అనుకుందాం. వార్డు మెంబర్లు ఒక మూడు నాలుగు కులాల కంటే ఎక్కువ ఉండవు. మనోళ్ళు రాజకీయ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, రాజకీయ నాయకుడుగా ఇంట్రెస్ట్గా ఎదగాలనుకునే వాళ్ళు వార్డు మెంబర్ నుంచి స్టార్ట్ చేస్తారా, సర్పంచ్ నుంచి స్టార్ట్ చేస్తారా, వాళ్ళు ముందు నిర్ణయించుకొని ఆ వార్డు మెంబర్లో ఉన్నటువంటి సోదర కులాలకు వాళ్ళు కోఆర్డినేట్ చేసుకోకుండా ఈ వీళ్ళను వదిలిపెట్టి ఏ రెడ్డి గారి దగ్గరకో ఏ కమ్మోడి దగ్గరకో పోయి రాజకీయం చేయడం వల్ల ఆ కమ్మోడు రెడ్డోడు ఈడు యాక్టివ్ ఉన్నాడని అనామకుడైనటువంటి మన వర్గాల నుంచి ఒక నెత్తుకొని వాడికి బానిసగా ఉండేటోళ్ళని పెట్టుకోవడం వల్ల ఇంతవరకు మనం సక్సెస్ కావలేకపోతున్నామని అనిపిస్తుంది. దయచేసి నాకున్న ఎక్స్పీరియన్స్లో నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా మీకు. నేను ఒక సీనియర్ జర్నలిస్ట్గా హైదరాబాద్ సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో 1965లో ప్రెస్ క్లబ్ పుట్టింది. అందులో మేము దాదాపు 1600 మంది మెంబర్లం, సీనియర్ మెంబర్లం. ఎప్పుడు కూడా మా అందులో 17 మంది పాలక మండలి సభ్యులు ఉంటే, ప్రెసిడెంట్ వరకు పాలక మండలిలో 17 మంది సభ్యులు ఉంటే 17 మంది బాపనోడో, రెడ్డోడో, కమ్మోడో, వెలమోడో వీళ్ళే ఉండేది తప్ప కనీసం బీసీలకు ఒక ఎగ్జిక్యూటివ్ మెంబర్ ఏమన్నా కూడా ఇవ్వకపోయేసరికి మేము ఒక నలుగురం కలిసి ఒక ప్లాన్ చేసినాం. ఎందుకు ఇట్లా జరుగుతుంది, వాళ్ళ మీద మనం ఎందుకు డిపెండ్ అయ్యి అడుక్కున్నా కూడా ఇస్తలేరు, అసలు దీని సారాంశం ఏందని ఒక నలుగురు మిత్రులను కలిసి ఆ 1600 మందిని క్యాస్ట్ వైజ్ మేము ఐడెంటిఫై చేసినాం. క్యాస్ట్ వైజ్ ఐడెంటిఫై చేస్తే 1600 మందిలో 950 మంది బీసీలు ఉన్నాం. 950 మంది బీసీలు ఉంటే ముస్లిమ్స్ 150 మంది ఉన్నారు. తర్వాత ఎస్సీ ఎస్టీ మిగతా వర్గాలు కలిపితే 150 మంది. అంటే ఓసీ వాళ్ళు ఉన్నది దాదాపుగా బాపనోళ్ళు, రెడ్డోళ్ళు, కమ్మోళ్ళు, వెలమోళ్ళు కలిపితే మొత్తానికి 150 నుంచి 200 మంది లేరు. వాళ్ళు దశాబ్దాల కాలం నుంచి 17 సభ్యులు ఉంటే 17 సభ్యులు కూడా వాళ్ళే ఏకగ్రీవంగా ఎన్నికవుతున్నారన్న దాని మీద మేము ఒక ప్రణాళికతో ముందుకు పోతే ఇప్పుడున్న ప్రెసిడెంట్ మున్నూరు కాపు ఆయన, అంతకు ముందున్న ఆయన మున్నూరు కాపు ఆయన, అంతకు ముందున్న ఆయన విశ్వకర్మకు సంబంధించిన మా చారిని ఒకతను నిలబెడితే, రాజమౌళి చారిని మేము నిలబెట్టినప్పుడు అందరు మమ్మల్ని ఎగతాళి చేసినారు. ఏమనుకుంటున్నారు మీరు, మేనేజ్మెంట్ అంతా అగ్రకులాలది, రాజకీయ ఇక్కడ ఉన్నటువంటి సీనియర్ జర్నలిస్టులు అంతా కూడా దేవలపల్లి అమర్ కానీ శ్రీనివాస్ రెడ్డి కానీ వీళ్ళంతా అగ్రకుల ఆధిపత్య కులానికి చెందిన వాళ్ళు, మీరు ఇట్లా ప్రయోగం చేస్తున్నారు, రేపొద్దున సక్సెస్ కాకపోతే మనకు ప్రాబ్లం అవుతున్నప్పుడు మేము చాలా గుండె ధైర్యంతో ముందుకు పోయినాం. గుండె ధైర్యంతో ముందుకు పోయి జీ న్యూస్ లో పనిచేసినటువంటి రాజమౌళి చారి గారిని మేము తీసుకొచ్చి నిలబెట్టి బ్రహ్మాండమైన మెజారిటీతో గెలిపించి ఆ రోజు ఒక సందేశాన్ని పంపితే సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో 17 మంది ఎగ్జిక్యూటివ్ మెంబర్స్ తో సహా ప్రెసిడెంట్ వరకు ఉంటే 16 మంది బీసీలో ఉన్నారు, ఒక్కడే రెడ్డి వచ్చింది. అంటే నేను అనేది ఎందుకు చెప్తున్నట్టు ఇదంతా ఇప్పుడు ప్రజెంట్ ఉన్నాయన కూడా వేణు అని మున్నూరు కాపు సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి ప్రజెంట్ గా అధ్యక్షుడిగా ఉన్నారు. భవిష్యత్తులో కూడా మేము ఒక ఛాలెంజ్ చేసినాం అక్కడ, భవిష్యత్తులో సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో బీసీలు తప్ప నాన్ బీసీలు ఎవరు కూడా ప్రెసిడెంట్ గా ఎలక్ట్ కావడానికి ఛాలెంజ్ చేసినాం. ఎందుకు చేసినాం? 950 మందికి సంబంధించిన జర్నలిస్టుల మిత్రులందరినీ కూడా మేము పర్సన్ టు పర్సన్ కలిసినాం, అడిగినాం, చెప్పినాం. వాళ్ళందరూ కూడా మనసులలో ఒక విధమైనటువంటి బాధ ఉన్నా కూడా బయటికి చెప్పలేక, చెప్తే మాకు మేనేజ్మెంట్ పక్కకు పంపిస్తుందేమో, మా యూనియన్ నాయకులు మమ్మల్ని కేర్ చేయరేమో, మేము బీసీ అని మళ్ళీ పోతే బాగుండదేమో అన్న ఇంటెన్షన్తో వాళ్ళంతా ఉండి ఎప్పుడైతే మేము నలుగురం కలిసి తిరిగినామో అందరి దగ్గరికి, మేము 60,000 ఖర్చు పెడితే వాళ్ళు 60 లక్షలు ఖర్చు పెట్టినారు. అయినా వాళ్ళు ఓడిపోయినారు, బీసీ సమాజం గెలిచింది అక్కడ. నేను ఎందుకు చెప్తున్నట్టంటే ఇలాంటివన్నీ కూడా మన వాళ్ళు, మన కులాల్లో ఉన్నటువంటి వాళ్ళు రెడ్లకో, కమ్మోళ్ళకో, బాపనోళ్ళకో బానిసలుగా తిరగకుండా ఆ తిరుగుడేదో, ఆ ఖర్చు పెట్టేదేదో, ఆ వ్యవస్థను నడిపేదేదో మన తోటి బీసీ కుల సంఘాలు ఏదైతే ఉన్నాయో వార్డు స్థాయిలో కానీ గ్రామ స్థాయిలో కానీ వాళ్ళని మనం నెట్వర్కింగ్లో పెట్టుకుంటే రిజల్ట్స్ వస్తుంది, మనం కూడా రాజకీయంగా ఎదగడానికి అవకాశం ఉంటుంది.
పోయినసారి అంటే జనరల్గా ఒక ఒంగోలు నుంచి తమిళనాడు పోయి దాదాపు 50 సంవత్సరాలు రాజకీయాలను శాసిస్తున్న మన మంగలి సోదరుడు కరుణానిధి, మన తెలుగోడు, ఒంగోలుకు సంబంధించిన మంగలి బిడ్డ తమిళనాడు రాజకీయాలను శాసించగలిగింది. ఇక్కడుండి మనం ఎందరినో చూస్తున్న మహనీయులు. ఈ చాకలైలమ్మ వారసత్వాన్ని, కర్పూర్ ఠాకూర్ వారసత్వాన్ని, సర్దార్ సర్వాయి పాపన్న వారసత్వాన్ని మనం మన బీసీ కులాల్లో సంబంధించి ప్రతి కులంలో ఒక మహనీయుడు ఉన్నాడు. వాళ్ళ స్ఫూర్తిని మనం పుణికిపుచ్చుకొని మనం ఈ సమాజంలో ఉన్నటువంటి అధికారాన్ని ఎట్లా కైవసం చేసుకోలేమన్న దాని మీద నిరంతరం చర్చ జరగాల, నిరంతరం చర్చ జరగాల. రచ్చబండల కాడ చర్చ జరగాల, మంగళ షాపుల కాడ చర్చ జరగాల. నేను ఒకటి చెప్తున్నా బాయ్ సాబ్, వచ్చే భవిష్యత్ అంతా కూడా ఈ సమాజంలో ఉన్నటువంటి సెలూన్లు, చెట్ల కింద ఉన్నటువంటి మంగళ షాప్ అడ్డాల కాడనే మనం రచ్చబండలు పెట్టాలి. సమాజంలో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా మన మంగళ సోదరుల దగ్గరకు వస్తారు, అక్కడనే రాజకీయం జరగాలి, అక్కడనే మనం అంతా కూడా అధికారానికి అడుగులు పడాలి. అక్కడి నుంచే మనకేదో పైసలు లేవని మనం ఎలక్షన్స్లో వార్డు మెంబర్ నిలబడితే 10 లక్షలు కావాలి, సర్పంచ్గా నిలబడితే మేజర్ గ్రామ పంచాయతీ అయితే కోటి రూపాయలు కావాలి. ఇవన్నీ ఒకప్పుడు. మనం ఎప్పుడైతే నెట్వర్కింగ్లో పోతామో, సోమాజిగూడ ప్రెస్ క్లబ్ ఒక ఆదర్శంగా ఉన్నది సమాజానికి. రేపు పొద్దున రంగారావు గారు లాంటి వాళ్ళు ఇక్కడ ట్రైబల్ ఏరియాలో ఉన్నాడు కూడా మనం శాసించే స్థాయికి రావాలి. రేపు పొద్దున ట్రైబల్ బిడ్డ మనవాడే ఏదైనా కావాలనుకున్నా కూడా నేను ఈ బీసీ సమాజంతోనే సఖ్యతగా ఉంటే తప్ప నేను ఈ రాజకీయంగా ఎదగలేననే దాని మీద అనేది మనం క్రియేట్ చేయాలి. దాని మీద ఎట్లా పనిచేస్తే ముందుకు పోతాం అనే దాని మీద పెద్దలందరూ కూడా ఉన్నారు. ఇక్కడ నేను అనుకుంటా, ఇందాక మన పెద్ద మనిషి మాట్లాడితే నేను చాలా హ్యాపీగా ఫీల్ అయినా. చీపురుగట్ట ఎగ్జాంపుల్, ఇలాంటి మనోళ్ళని కదిలిస్తే కోకొల్లలకు వస్తాయి. కాబట్టి వీళ్ళందరినీ కూడా మనం అందరం కూడా వీళ్ళందరినీ ముందు వరుసలో నిలబెట్టి ఈ సమాజంలో ఉన్నటువంటి అధికారాన్ని ఎట్లా కైవసం చేసుకోవాలనే దాని మీద చాలా వరకు మిత్రులు చెప్తా ఉంటారు. మనకి ఎక్కడి నుంచో ఇప్పుడు ఒక ఎమ్మెల్యేగా నిలబడాలంటే ఈ చంద్రబాబు నాయుడు పుణ్యాన చాలా కాస్ట్లీ అయిపోయింది. అంతకుముందు ఇది లేదు. సమాజంలో సేవ చేసేవాడు వాడు రాజకీయంగా ఎదిగి ఎమ్మెల్యే స్థాయికో ఎంపీ స్థాయికో పోయేవాడు. కానీ అగ్రకుల ఆధిపత్య కులాలు పార్టీలు పెట్టిన తర్వాత వాళ్ళకు ఉన్నటువంటి క్యాష్ని చల్లి మళ్ళీ వాళ్ళు మళ్ళీ ఇప్పుడు సంపాదించుకుంటున్నారు. ఆ పద్ధతిలో మన వాళ్ళమందరం లేవు. కాబట్టి మన తోటి కులాల మీదనే మనం ప్రేమను కురిపిద్దాం. వాళ్ళు ఇచ్చే ఓటు ద్వారానే, ఇందాక రామనాథం గారు చెప్పినట్టు మనకి ఓటు అనే ఆయుధం ఉన్నది. మనం ఓటేసి వాడికి అధికారం ఇచ్చి మళ్ళీ దరఖాస్తు ఇచ్చి వాడి దగ్గర పోయి మనం బాధపడుతున్నాం, నాకేం పని చేస్తలేడని. నువ్వు ఓటు ఎందుకు వేసినావు, వాడికి అధికారం ఎందుకు ఇచ్చినావు, వాడికి మళ్ళీ దరఖాస్తు ఇచ్చి నువ్వు బాధపడు ఎక్కడిది? నీ దగ్గర నువ్వు 5 సంవత్సరాలు ఒక చిన్న పొరపాటుకు 5 సంవత్సరాలు వాడు గడప దొక్కుతున్నావు అనవసరంగా. దీన్ని మనం వేరే రకంగా ఎట్లా ఆలోచన చేసి మన అధికారాన్ని మన దగ్గర ఉంచుకోవడానికి ఎట్లా మన పద్ధతి మనం మార్గం సులువు చేసుకోవాలనే దాని మీద మీరందరూ కూడా ఆలోచన చేయాలి. ప్రతి కమ్యూనిటీలో నేను చెప్తున్న వయసు, ప్రతి కమ్యూనిటీ ఒక నియోజకవర్గంలో 40 నుంచి 45 బీసీ కులాలు ఉంటాయి. నీ తెలంగాణ 119 నియోజకవర్గాలు ఏ నియోజకవర్గం చూసినా ఏ నియోజకవర్గం ఎస్సీ ఎస్టీ రిజర్వ్ నియోజకవర్గాలు చూసినా, ఓల్డ్ సిటీలో ముస్లిమ్స్ నియోజకవర్గం చూసినా మనమే డిసైడెడ్ ఫ్యాక్టర్. మనం గీన నిర్మాణాత్మకంగా మనం గీన కలిసికట్టుగా ఉంటే ఎవరైనా ముస్లిం అయినా ఓల్డ్ సిటీలో ఉన్న ఎవరు ముస్లిమ్స్ అధిక పాపులేషన్ అనుకొని విర్రవీగుతూ వాళ్ళు నిలబడాలన్నా, ట్రైబల్ ఏరియాలో ఎవరైనా ఏ పార్టీ నుంచి టికెట్ తెచ్చుకున్నా, షెడ్యూల్ క్యాస్ట్ ఎస్సీ నియోజకవర్గంలో ఏ పార్టీ నుంచి టికెట్ తెచ్చుకున్నా మనం బీసీ సమాజంతో సంబంధాలు లేకపోతే మనం ఓడిపోతాం. హైకమాండ్ కాదు, మన నియోజకవర్గంలో మన హైకమాండ్ బీసీ సమాజం. ఈ బీసీ కులాల మెప్పు పొందకపోతే మనకి రాజకీయ భవిష్యత్తు లేదు అనేది దాని మీద మనం పనిచేస్తే డెఫినెట్గా భవిష్యత్తు అంతా కూడా బీసీలదే ఉంటుంది. మనకి బీసీలతోనే రాజ్యం ఉంటుంది అనే దాని మీద ఇప్పటి వరకు అయితే ఎంతవరకు లాస్ అయినాము మనం. ఇంతవరకు అయితే మనకు చాలా మంది బీసీ నాయకులు మంచిర్యాలలో ఒక పెరికాయన, అప్పుడు ఆయన దగ్గర ఏం పైసలు లేవు. పెరికాయన ఎమ్మెల్యేగా నిలబడడానికి పోతే నామినేషన్ కట్టడానికి ఓ చాకలోళ్ళు, మంగలోళ్ళు, కుమ్మరోళ్ళు తలా 500, 1000 రూపాయలు ఇచ్చి ఆయనకి ఇస్తే నామినేషన్ వేసి అన్ని కుల సంఘాల దగ్గర పోయి తిరిగి ఓటు అడుక్కొని ఆయన గెలిచిండు. అగ్రకుల ఆధిపత్య కులాలు ఊకోగా ఎమ్మటే దాన్ని ఒకటేసారికి ఆయన పొందబెట్టిరు అక్కడ. అట్లే మహబూబ్నగర్లో వనపర్తిలో ఒక యాదవ్ సోదరుడు చాలా వరకు, అంటే ఇంత ఎన్టీ రామారావు తెలుగుదేశం పార్టీ రాకముందు చాలా వరకు బీసీ నాయకత్వం రంగారావు లాంటి వాళ్ళు కానీ, ఇంతకుముందు చీపురు ఎగ్జాంపుల్ చెప్పిన మిత్రులు లాంటి వాళ్ళు కానీ, వీళ్ళందరూ కూడా ప్రయోగాలు చేసి కుల సంఘాలను సమీకరించి వాళ్ళకి కావాల్సిన అవసరాలు తీర్చి రాజకీయంగా ఎదిగి చూపించిన దాఖలాలు ఉన్నాయి. కాబట్టి వాళ్ళందరి మహనీయుల స్ఫూర్తిని మనం తీసుకోవాలి. తప్పనిసరిగా వారు ఇచ్చిన సందేశాన్ని మనం ముందుకు తీసుకుపోవాలి. ఈ మనకి ఎంత పెద్ద గొప్ప మహనీయులు ఉన్నారండి, అంబేద్కర్ లాంటి వాళ్ళు కానీ, మహాత్మా జ్యోతిరావు పూలే లాంటి వాళ్ళు కానీ, సావిత్రిబాయి పూలే లాంటి వాళ్ళు కానీ, వీళ్ళు ఇచ్చిన ఇన్స్పిరేషన్ ఆనాడే 150-200 సంవత్సరాల క్రితమే. ఈనాడు మనకు సెల్ ఫోన్ ఉంది. నేను బయలుదేరినప్పటి నుంచి వచ్చేంత వరకు రంగారావు గారు 4 సార్లు ఫోన్ చేసినారు. ఎక్కడ ఆ రోజు ఆ కాలంలో ఆ ఫెసిలిటీ లేదు. అయినా వారు చాలా వరకు విద్య చదువుకోవడమే కాకుండా ఇతరులను కూడా, అణగారిన వర్గాలందరూ కూడా విద్య చెప్పి వాళ్ళు ఈ సమాజంలో చాలా మందిని తయారు చేసినటువంటి దాఖలా. మహాత్మా జ్యోతిరావు పూలే శిష్యుడే అంబేద్కర్. నా గురు మహాత్మా జ్యోతిరావు పూలే అని మన భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి అంబేద్కరే క్లెయిమ్ చేసినాడు విద్య మీద. అంటే నేను ఏమంటున్నంటే చదవాలి, చదువుతో పాటు సమాజంలో ఉన్నటువంటి కుల సంఘాలందరినీ కూడా సమీకరించాలి. ఆ సమీకరించిన వాళ్ళందరితో కూడా ఓటు ద్వారా మనం ఒక బాక్స్ వేయించుకోవాలి. ఆ అధికారాన్ని మనమే ఎంజాయ్ చేయాలి, అధికారాన్ని తీసుకోవాలి. తోటి బీసీ కుల సంఘ సోదరులందరూ కూడా మనం అధికారాన్ని పంచాలి. మనోళ్ళు ఏమనుకుంటారంటే రాజకీయాలు అంటే ఎమ్మెల్యే ఒకటే రాజకీయమైన పదవి అనుకుంటారు. ఎమ్మెల్యే కాదు, నీకు దాదాపు ప్రతి నియోజకవర్గంలో 1200 రాజకీయ పదవులు ఉంటాయండి. 1200 రాజకీయ పదవులలో మన కులంలో ఎగ్జాంపుల్ కొత్తగూడెం నియోజకవర్గం మున్నూరు కాపులు ఎక్కువ ఉన్నారు, మున్నూరు కాపులకు ఎమ్మెల్యే ఇద్దాం, దాని తర్వాత కమ్యూనిటీ గౌడ్ ఉంటారు, దాని తర్వాత కమ్యూనిటీ యాదవ్ ఉంటారు, జడ్పీటీసీలు ఇచ్చుకుందాం, ఎంపీపీలు ఇచ్చుకుందాం, మున్సిపల్ చైర్పర్సన్స్ ఇచ్చుకుందాం. మనందరం కూడా కలిసి రోజు డిస్కస్ చేస్తూ ఉంటే దానికి సంబంధించిన వకాలతు మనకు ఉంటుంది. కాబట్టి దయచేసి నేను ఏమంటున్నంటే మనకు ఈ ఉన్న పరిధిలో 1200 రాజకీయ ఉద్యోగాల్ని మనం మనం పంచుకోకుండా మనం వాడికి ఓటేసి పొద్దుగల్లేసి, సార్ నాకు ఒక వార్డు మెంబర్ ఇవ్వండి సార్, పెద్ద పెద్ద వాళ్ళంతా నాకు బాధ అనిపిస్తుంది. మన దగ్గర 100 కోట్లు నోడు ఉంటాడు, వాడు పైసలు తీయడు, కానీ ఆ రెడ్డి గారి దగ్గరికి పోయో ఖమ్మం దగ్గరికి పోయో, సార్ నాకు ఒక సర్పంచ్ సార్ అవకాశం ఏంటి సార్, నేను మీకు కోటి రూపాయలు ఇస్తా అంటాడు. ఆ కోటి రూపాయలు కాదు, నువ్వు ఇక్కడ 10,000 ఖర్చు పెడితే ఎమ్మెల్యే అవుతావు సర్పంచ్గా. నీకు ఎందుకు ఈ బాధ అక్కడ పోయి అడుగు? ఇక్కడ నువ్వు కనీసం వీళ్ళందరితో సమీకరించుకొని ఓటు నువ్వు నీ డబ్బాలు వేయించుకుంటూ నువ్వు అవడం కాక దాదాపు ఇంకా 1000 మంది నువ్వు తయారు చేయొచ్చు కదా నీ నియోజకవర్గంలో. ఇలాంటివన్నీ కూడా మనం చాలా జాగ్రత్తగా ప్రణాళికలతో ముందుకు పోతే అధికారం అనేది మన మధ్యలో ఉంటుంది. కాబట్టి దయచేసి మీరందరూ కూడా అన్యతా భావించకుండా ఏదో సార్ వచ్చిండు సోది చెప్తుండని కాకుండా దయచేసి రాజ్యాధికారం వైపు అడుగులు వేసే మీ అందరూ కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ మీరు ఆలోచన చేయండి. వార్డు మెంబర్ కానుంచి ఎంపీ వరకు బీసీ సమాజం మీదనే ఎవరైనా ఆధారపడాలా? నాన్ బీసీలు అనేవాడు బీసీ సమాజం లేకపోతే నేను వార్డు మెంబర్ని కాను, ఏ పదవి కూడా నాకు రాదు, నేను ఎమ్మెల్యేని కాను, నా దగ్గర పొంగులేటి శ్రీనివాసరెడ్డి అయినా మీ దగ్గర వచ్చి నిలబడాలా, కూనంనేని సాంబశివరావు అయినా మీ దగ్గర వచ్చి నిలబడాలా? వాళ్ళని ఈసారి ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఒక్క ఓసీ ఎమ్మెల్యే లేని, ఒక్క ఓసీ ఎంపీ లేని సమాజాన్ని మనం నిర్మించుకుందాం. ఇప్పటి వరకు ఉన్నదంతా మనం ఏదో అయిందేదో అయిపోయింది. దయచేసి ఇప్పటి నుంచైనా బీసీలకు రాజ్యాధికారం వైపు అడుగేయడానికి మీరు అందరూ సమాయత్తమై మమ్మల్ని ఆహ్వానించి ఈ కార్యక్రమానికి మమ్మల్ని పిలిచిన మీ అందరూ కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ, దయచేసి మీరందరూ కూడా పదే పదే చెప్తున్నా, వార్డు మెంబర్ కానుంచి వార్డు మెంబర్లో ఉన్నటువంటి బీసీ కులాలందరినీ కూడా మీరు కోఆర్డినేట్ చేయండి, నెట్వర్క్ పరిధిలో తెచ్చుకోండి. మనకి ఈనాడు పత్రిక వార్త రాయాల్సిన అవసరం లేదు. ఇవాళది మనకు సోషల్ మీడియా ఉన్నది, గాడ్ గిఫ్ట్ సోషల్ మీడియా. ఈనాడు మీరు ఏదైనా పెడితే మనం ఇక్కడ తెలంగాణలోనే కాదు, ఇండియాలోనే కాదు, అమెరికాలో ఉన్న మనోడు కూడా తెలుస్తుంది భద్రాచలంలో ఏం జరిగిందని. దయచేసి మనం అంతా కూడా ఏది వచ్చినా దాన్ని వినియోగించుకుందాం, మంచిగా పకడ్బందీగా ముందుకు ప్రణాళికలు వేసుకొని ముందుకు పోదాం. మన కుల సంఘ సోదరులందరూ కూడా రాజకీయ పార్టీ హైకమాండ్స్ పదవులు ఇచ్చుడు కాదు, మనం భద్రాచలంలో ఉన్నటువంటి బీసీ ఐక్యవేదిక ఎక్కడ వార్డు మెంబర్ నిలబెట్టినా, ఎక్కడ సర్పంచ్ నిలబెట్టినా, మన వాళ్ళు కాకుండా ఇతర వర్గాల వాళ్ళు ఎవరైనా మనకు వచ్చి అడిగినా మనం మద్దతు ఇస్తే గెలిచే విధంగా మనం బీసీ ఐక్యవేదికను తయారు చేసుకోవాలని పెద్దలందరూ కూడా చాలా పర్ఫెక్ట్ గా ఉన్నారు. కాబట్టి భద్రాచలం బీసీ ఐక్యవేదిక నాయకులందరూ కూడా మరొకసారి నాయకత్వాలందరూ కూడా నా తరపున నేను మనవి చేస్తున్నా, మీరు దయచేసి ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులకు ఏ పార్టీలో ఉండని వాళ్ళు బీసీలు ఉంటే బీసీలకే చాలా మందికి డౌట్ వస్తుంది, సార్ సర్పంచ్గా ముగ్గురం బీసీలో ఉంటాం, మరి ఎవరికి వేయాలి మనం అంటే వెరీ సింపుల్. దానికి మనం కన్ఫ్యూజ్ చేసేందుకు అగ్రవర్ణాలు కూడా చెప్తాడు, అరే నువ్వు రామనాథం సార్ వెంకటనరసయ్య సార్ నిలబడరు కదా, వాళ్ళిద్దరి మధ్యన ఓట్లు చీలిపోయి నేను ఎమ్మెల్యే, అరే వాళ్ళిద్దరిని కలిపి కూర్చోబెడదాం, లేకపోతే ఎవరికి మంచి క్వాలిటీస్ ఉన్నాయి వాళ్ళని ఎన్నుకుందాం, ఇందులో తప్పేముంటుందో నాకు అర్థం కాదు. మనోళ్ళందరూ కూడా చాలా వరకు అగ్ర కులాలోళ్ళు, ఆధిపత్య కులాలోళ్ళు ఈ వర్గాలకు సంబంధించింది ఎక్కడ లూజ్ పాయింట్ దొరుకుతుందా, ఎక్కడ లూప్ హోల్ దొరుకుతుందా అన్న దాని మీద నిరంతరం వాళ్ళు మన మీద శ్రమ చేస్తూ ఉంటారు. కాబట్టి అది వాళ్ళు ఎంతన్నా శ్రమ చేయని, మనం నిరంతరం మాట్లాడాలా, నిరంతరం మన రచ్చబండల కాడ మాట్లాడాలా, మనం నిరంతరం మన జనాలలో మాట్లాడాలా, నిరంతరం మన కులాన్ని కలవాలా. ఫస్ట్ ఒక వార్డులో ఎన్ని కులాలు ఉన్నాయో అన్ని కులాలకు నువ్వు మీనా సమన్వయం చేసుకుంటే ఈ రాష్ట్రంలో రాజ్యాధికారం అనేది బీసీలకే వస్తుంది. కాబట్టి దయచేసి ఆ విధంగా భద్రాచలం బీసీ ఐక్యవేదిక పనిచేస్తుందని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ జై పూలే.